ఇది క్షీరసాగర మదనం వృత్తాంతం కొంతవరకు శిల్పాలు విరిగినాయి ఇది మందర పర్వతం దీన్ని చిలకడానికి ఉపయోగించింది వాసుకి అనే పామును ఒకవైపు దేవతలు ఇంకొక వైపు రాక్షసులు గుంజుతున్నారు అలా చేసేటప్పుడు పర్వతం సముద్రం లోపలికి మునిగిపోతుండటంతో విష్ణువు తన కూర్మావతార రూపంలో పర్వతానికి క్రింద సపోర్ట్గా ఉంటాడు ఇక్కడ రాక్షసుల గురు శుక్రాచార్యులు మెడిటేషన్ చేస్తున్నాడు ఇక్కడ ఈత చెట్లున్నాయి వాటి నుండి తీసిన కళ్ళు క్రింద కుండలో ఉంది ఆ కుండ పైన పక్షి కూర్చొని కళ్ళు తాగుతుంది ఆల్కహాల్ని మితంగా త్రాగితే పక్షిలాగా తేలికగా ఎగరొచ్చు అమృతంలాగా పనిచేస్తుంది ఎక్కువగా త్రాగితే పాము విషం లాగా అవుతుంది అని సింబాలిక్గా చెప్పారు శిల్పాలను ఏ విధంగా చెక్కారు ఇక్కడ గమనించవచ్చు మొదట ప్లేన్ రాయిని తెచ్చి ఇక్కడ ఫిక్స్ చేసి స్టెప్ బై స్టెప్ ఈ విధంగా చెక్కారు మొదట రఫ్ గా చెక్కి తర్వాత దాన్ని స్టెప్ బై స్టెప్ ఫినిషింగ్ చేసేవాళ్ళు ఫైనల్ స్టేజ్ మకరం ఇలా ఉంటుంది కొన్నిసార్లు బయట శిల్పాన్ని చెక్కి ఇక్కడ ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా ఫిక్స్ చేసేవాళ్ళు ఇంతకు ముందు చూసిన అష్టదిక్పాలకులను ఇక్కడ కూడా చెక్కారు తూర్పున ఇంద్రుడు ఆగ్నేయంలో అగ్ని దక్షిణంలో యముడు నైరుతిలో నైరుత్య వరుణుడు వాయువ్యంలో వాయువు ఉత్తరంలో కుబేరుడు ఈశాన్యంలో ఈశాన్యుడు వీళ్ళందరూ త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను దర్శించుకోవడానికి వెళ్తున్నారు